Hi, welcome to SubhanGkworld. మనకు ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ బౌద్ధ జైన మతాల గురించి కంపల్సరీ అడుగుతాడమ్మా. ఓకే, అయితే వాటిలో మనకు ఇంపార్టెంట్ ఏదంటే మనకు బౌద్ధ సంగీతులు లేదా బుద్ధిస్ట్ కౌన్సిల్స్ అంటాం. ఏమంటాము? బౌద్ధ సంగీతులు లేదా బుద్ధిస్ట్ కౌన్సిల్స్. అయితే గౌతమ బుద్ధుడు చనిపోయిన తర్వాత అంటే నాలుగు వందల ఎనభై మూడులో అదే సంవత్సరంలో మొదటి బౌద్ధ సంగీతి అనేది నిర్వహించడం అనేది జరిగింది. అప్పట్లో రాజు ఎవరంటే, బౌద్ధ సంగీతం నిర్వహించిన రాజు ఎవరంటే అజాత శత్రువు. ఓకే, సో మొట్టమొదటి బౌద్ధ సంగీతం ఎక్కడ జరిగిందంటే ఆ ప్రాంతము రాజగృహలో జరిగింది. ఓకే, సో నిర్వహించిన రాజు ఎవరంటే అజాత శత్రువు. ఓకే, అజాత శత్రువు పాటలీపుత్రం అనే ఏది కోటను నిర్మించారమ్మా, ఏది సిటీని నిర్మించారు. పాటలీపుత్ర సిటీ నగర నిర్మాత ఎవరంటే మనకు అజాత శత్రువు. ఓకే, హర్యంక వంశంలో గొప్పవాడు, తండ్రిని చంపి రాజ్యానికి వచ్చిన మొట్టమొదటి భారతీయ చక్రవర్తి ఎవరంటే అజాత శత్రువు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి, very very important. Okay, so సంవత్సరం నాలుగు వందల ఎనభై మూడు. ఓకే, దీనికి అధ్యక్షుడు ఎవరంటే మహాకాశ్యపుడు అంటారు. మహాకాశ్యపుడు, Mahakashyapa. Okay, president is the Mahakashyapa. అయితే మొదటి బౌద్ధ సంగీతిలో మనకు ఆనందుడు ఉన్నాడు. ఆనందుడు ఇక్కడ మనకు ఏమేమి ఉన్నాయి? సుత్తపీఠిక, వినయపీఠిక ఉందమ్మా. ఒకటి సుత్తపీఠిక, రెండు వినయ పీఠిక. ఈ మొదటి బౌద్ధ సంగీతిలో సుత్తపీఠికను ఎవరు? ఆనందుడు రచించాడు. ఆనందుడు. ఓకే, ఆనందుడు ఎవరు? గౌతమ బుద్ధుని యొక్క ఎవరు? తమ్ముడు. పెళ్లి రోజే పెళ్లి వద్దనుకుని బౌద్ధ మతంలో చేరిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఆనందుడు. సో ఈయన ఇతను గౌతమ బుద్ధుని యొక్క మొట్టమొదటి శిష్యుడిగా పరిగణించబడతాడు. ఓకే, ఇక నెక్స్ట్ వినయ పీఠికను ఎవరు? ఉపాలి రచించాడు మా. ఉపాలి వినయ పీఠికను ఎవరుమా? ఉపాలి. ఈయన కూడా గౌతమ బుద్ధుని యొక్క శిష్యుడు. ఓకే, ఇక సెకండ్ వన్ రెండవ బౌద్ధ సంగీతి వైశాలిలో జరిగిందమ్మా. వైశాలి. ఓకే, సో కింగ్ వచ్చేసి ఎవరు? కాలాశోకుడు. కాలాశోకుడు మా. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్ మా రెండవ బౌద్ధ సంగీతి. అయితే మొదటి బౌద్ధ సంగీతికి రెండవ బౌద్ధ సంగీతికి తేడా ఎన్ని సంవత్సరాలు అంటే కరెక్ట్ వంద సంవత్సరాలు అమ్మా. బిఫోర్ క్రిస్ట్ అంటే వెనక్కి వంద సంవత్సరాల తర్వాత రెండో బౌద్ధ సంగీతి జరిగింది. దీనికి అధ్యక్షుడు ఎవరంటే Sabhakami. Okay, very very important Sabhakami. Okay, ఇక మూడవ బౌద్ధ సంగీతి పాటలీపుత్రంలో జరిగింది మా. పాటలీపుత్రం. ఈ పాటలీపుత్రం ఎక్క ఎక్కడుందంటే మనకు బీహార్లో ఉంది. ప్రస్తుతము పాటలీపుత్రం యొక్క ప్రస్తుత పేరు ఇది పాట్నా.
ఈ పాటలీపుత్రం నిర్మించిన రాజు ఎవరంటే అజాత శత్రువు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ మూడవ బౌద్ధ సంగీతి నిర్వహించిన రాజు ఎవరంటే అశోకుడు, మౌర్య అశోకుడు అని గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి మీరు మౌర్య అశోకుడు అని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకు ఆప్షన్లో మగధ ఇస్తాడు, మౌర్య ఇస్తాడు కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు ప్రతి ఒక్క స్టూడెంట్. కాబట్టి మౌర్య అశోకుడు. ఓకే, అయితే సంవత్సరం ఎప్పుడు రెండు వందల యాభై లేదా రెండు వందల యాభై ఒకటి బీసీలో, యాభై లేదా యాభై ఒకటి. ఓకే, కొన్ని బుక్స్లో యాభై ఒకటి కూడా ఉంది. ఓకే, ఇక్కడ అధ్యక్షుడు ఎవరంటే మొగలి పుత్తతిస్స. ఎవరైనా మొగలి పుత్తతిస్స. ఓకే, ఇక నెక్స్ట్ ఇక్కడ మౌర్య అశోకుని యొక్క కూతురు కుమారుడు ఉన్నారు. కొడుకు పేరు మహేంద్రుడు, కూతురు వచ్చేసి సంఘమిత్ర. వీళ్ళిద్దరిని శ్రీలంకకు బౌద్ధ మతాన్ని ప్రచారం చేయడానికి పంపుతాడు అప్పట్లో. ఎవరు? మౌర్య అశోకుడు. అప్పుడు శ్రీలంకను ఏమనేవారంటే సింహల దేశం అని పిలిచేవారు, సింహల దేశం అని పిలిచేవారు. ఓకే, ఇక నెక్స్ట్ నాలుగోది కుంతలవనం లేదా కుందలవనం. ఓకే, ఎక్కడ ఉంది ఇది? కాశ్మీర్లో ఉంది మా, కాశ్మీర్. సో కాశ్మీర్లో నిర్మించిన రాజు ఎవరు అంటే, శ్రీనగర్ నిర్మించిన రాజు ఎవరు అంటే మౌర్య అశోకుడు, గుర్తుపెట్టుకోండి. Remember this point. Okay, ఇక ఎవరయ్యా రాజు? నాలుగవ బౌద్ధ సంగీతి నిర్వహించిన రాజు ఎవరు అంటే కనిష్కుడు. కనిష్క కుషాను రాజు ఈయన. ఎవరబ్బా? కనిష్కుడు వచ్చేసి కుషానులు, కుషానులు లేదా వీళ్ళు యూచి అనే తెగకు చెందిన వారు. యూచి అనే తెగకు చెందిన వాళ్ళు. They belongs to Yuezhi tribe. So Chinese మా. అయితే క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో జరిగింది మా మొదటి బౌద్ధ సంగీతి క్రీస్తు సారీ మా నాలుగవ బౌద్ధ సంగీతి క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో జరిగింది. ఓకే, ఇక అధ్యక్షుడు ఎవరంటే వసుమిత్రుడు, వసుమిత్ర. దీనికి ఉపాధ్యక్షుడు ఎవరంటే అశ్వఘోషుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. దీనికి నాలుగవ బౌద్ధ సంగీతికి అధ్యక్షుడు వసుమిత్రుడు, నెక్స్ట్ ఉపాధ్యక్షుడు ఎవరంటే అశ్వఘోషుడు. Very very important. ఇక్కడ కనిష్కుని ఏమంటామంటే రెండవ అశోకుడు అంటారు మా. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. సెకండ్ అశోక కనిష్కుడు. మూడవ అశోకుడు ఎవరు? హర్షవర్ధనుడు. మూడవ అశోకుడు ఎవరమ్మా? ఆ హర్షవర్ధనుడు, హర్షవర్ధనుడు. మరి ఆంధ్ర అశోకుడు లేదా దక్షిణాది అశోకుడు ఎవరు? వీరపురుష దత్తుడు. ఆంధ్ర లేదా దక్షిణాది అశోకుడు, దక్షిణాది అశోకుడు ఎవరంటే వీరపురుష దత్తుడు, పురుష దత్తుడు. ఈయన మేనత్తల కుమార్తెలను వివాహం చేసుకునే పద్ధతిని మన తెలుగు రాష్ట్రాలలో ప్రవేశపెట్టింది ఎవరంటే వీరపురుష దత్తుడు. ఈయన ఇక్ష్వాక వంశపు రాజు. ఇక్ష్వాకులు, ఇక్ష్వాకులు అంటే చెరుకు లాంటి వాళ్ళు అని అర్థం. ఓకే, ఇక జైన అశోకుడు ఉన్నారు. మళ్ళీ కన్ఫ్యూజ్ చేయడానికి మనకు ఎవరు? జైన అశోకుడు. ఈ జైన అశోకుడు అని ఎవరిని అంటారంటే సంప్రతి. సంప్రతిమ ఎవరు ఈ సంప్రతి? అశోకుని యొక్క మనవడు సంప్రతి. ఈయన జైన మతాన్ని తీసుకున్నాడు కాబట్టి జైన అశోకుడు అంటారు.
మిగతా అశోకులంతా ఎవరు? బౌద్ధ మతాన్ని ప్రచారం చేసి కాబట్టి అశోకుడు మొదటి అశోకుడు అశోకుడే. ఓకే, రియల్ అశోకుడు. రెండో అశోకుడు ఎవరు? కనిష్కుడు. మూడో అశోకుడు ఎవరు? హర్షవర్ధనుడు. ఇక దక్షిణాది అశోకుడు లేదా ఆంధ్ర అశోకుడు ఎవరు? వీరపురుషదత్తుడు. ఓకే, ఇక జైనాశోకుడు సంప్రాతి. ఇలాంటి పాయింట్స్ వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకొని రాసుకోండి అమ్మా. ఓకే, SubhanGkworldలో ప్రతి ఒక్క వీడియో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకటి లేదా రెండు మార్కులు తెచ్చే విధంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ ఉపయోగించుకోవాల్సిన అవసరం అయితే ఉందిమ్మా. ఓకే, మనకు రాబోయే నోటిఫికేషన్ కంపల్సరీ వస్తుంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇప్పటి నుండి ఒక ప్లాన్ పరంగా మీరు చూసుకోండి అమ్మా. వీడియోస్ ప్రతి ఒక్క వీడియో వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. ఓకే, కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్తో లింకు పెట్టి చెప్తున్నా. ఓకే, సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసేయండి. Okay, thank you, all the best.